Chodavaram సబ్ జైలు నుంచి ఇద్దరు ఖైదీలు పరారైన ఘటన Anakapalli జిల్లాలో కలకలం రేపింది. జైల్లో వంట పని కోసం ఖైదీలను వినియోగించేందుకు బయటకు తీసుకొచ్చిన క్రమంలో మాడుగుల చోరీ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న బెజవాడ రాము హెడ్ వార్డర్ రాజుపై సుత్తితో దాడి చేశాడు. అనంతరం హెడ్ వార్డర్ వద్ద ఉన్న తాళాల గుత్తి తీసుకుని ప్రధాన ద్వారం లాక్ చేసి పరారయ్యాడు. అతన్ని వెతికేందుకని చెప్పి పెన్షన్ డబ్బు కాజేసిన కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న పంచాయతీ మాజీ కార్యదర్శి నక్కా రవికుమార్ పారిపోయాడు. తలకు గాయం కావడంతో హెడ్ వార్డర్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పరారైన ఖైదీల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
చేస్తే నేను స్టేషన్కి వచ్చాను. వాళ్ళు అయ్యిని మా సూపరింటెండెంట్ గారు, గార్డోళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళకి అప్పగించి నేను వెంటనే స్టేషన్కి వచ్చేసాను.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు వాస వీర్రాజు అండి.
వాస వాస వీర్రాజు.
వీర్రాజు.
వాస వీర్రాజు హెడ్ వార్డర్.
నా పేరు వాస వీర్రాజు అండి.
ఏం జరిగిందో చెప్పండి.
ముద్దాయిలు వంటకు తీసానండి. వంటకు తీస్తే వంట పని పూర్తయిన తర్వాత తాళాలు పెట్టలేకని వచ్చి నా మీద సడన్గా అటాక్ చేశాడు. కిచెన్లో పనిచేసే ముద్దాయి అటాక్ చేసి నన్ను పెద్దగా గాయపరిచి అతని చేతిలో ఉన్న ఇనుప రాడ్డుని తీసుకుని నేను గుంజుకుని పట్టుకుని తీసుకున్నాను. అంతలోపు నా చేతిలో ఉన్న తాళాలు లాగేసుకుని గేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు.
బాబు, బ్లీడింగ్ అవుతుంది చూసుకో. ఏయ్ ఎవరు బాబు, బ్లీడింగ్ ఎక్కువ మాట్లాడుతుంది.